హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ గేదెల మార్కెట్ ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 23 ఫిబ్రవరి 2025. ఇది పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియో చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే ఓపెన్ అవుతుంది. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాది, బన్నీ, సోలాపూర్, బూరి పడ్డలు వస్తుంటాయి. అలాగే దూడలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్లో సంవత్సరం నుండి 3 సంవత్సరాల వరకు మనకు కావాల్సిన బ్రీడ్ గల పడ్డలు దొరుకుతూ ఉంటాయి. చూడొచ్చు, ఇది మిన్ని పడ్డ, ఇవన్నీ ముర్రా పడ్డలు. వీటి వయసు వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటాయి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం పడ్డలు చూపిస్తాను చూడండి. ఆ తర్వాత పడ్డలు, దూడలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి. అనే ఈ దుడ్డు ఎంత పడ్డది అనేది?
దీనికి 11,000 పడ్డది.
11,000 పడ్డదా? బ్రీడ్ రేట్ అనేది దాని జాతి జాతి
జాతి ముర్రా.
ముర్రా. ఏజ్ ఎంత ఉంటుంది అన్న వయసు?
ఉంటుంది 8 నెలలు.
నెలనా? మరి ఇది ఎంత పడ్డది అన్న ఇది?
ఇది 6,000, 6.5.
6.5 పడ్డదా? Okay okay.
6.5.
ఇది చుక్కదే 6.5నా? Okay okay. మరి మిడిలానే
అది 6,800.
6,800? అది
అది 6,000.
ఇది 6,800. Okay okay. ఇవన్నీ సాగరాడంకన్నా?
సాగర్.
Okay okay.
ఎక్కువైందంట.
పర్లే. నేను ఎంత కొన్నారని అయ్యి? ఎంత కొన్నారు?
42.
42? Okay okay. Breed ఏంటన్నా అయ్యి? బ్రీడ్
జాఫరాబాద్.
జఫరాబాద్. Okay okay okay. 42 అంటే ఒక్కొక్కటి 21 చొప్పున పడ్డది. దీని వయసు ఎంత ఉంటుంది?
సంవత్సరం అన్నారు కానీ 89.
ఓకే Okay okay. చూడొచ్చు, రెండు కలిపి 42,000 చొప్పున పడ్డది. అంటే ఒక్కొక్కటి 21,000 చొప్పున పడ్డది. 21,000. అది ప్యూర్ క్వాలిటీ జఫరాబాది.
వచ్చాను ఇప్పుడు ఉంటాను ఎవరు అక్కడ. ఇది మంది అడ్వాన్స్ ఇక.
జత 53 పడ్డదా? చూడొచ్చు, ఈ రెండు కలిపి 53,000 చొప్పున పడ్డదంట. ఒక్కొక్కటి 26,500 చొప్పున పడ్డది. చూడొచ్చు, ఇటు ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నర ఉంటుంది. అన్న ఎంత పడ్డదండి పడ్డది?
35,000.
బ్రీడ్ ఏంటి అన్న?
ఇది జాఫరాబాద్.
జాఫరాబాదే. చెప్పి అని చెప్పారన్న?
చెప్పు 40 చెప్పి.
40 చెప్పి 35,000కి ఇచ్చారా? ఇదేనా క్యాన్ తీసుకున్నారా?
ఇంకా రెండు ఉన్నాయి.
ఓకే. ఎంత కొన్నారన్న ఇది?
23.
23. ఈ మూడు కలిపి 39,000కి సేల్ అయినవి. చూడొచ్చు, ఒక్కొక్కటి 13,000 చొప్పున పడ్డది.
మనం ఉంటాం కదా ఒకరు.
ఎంత కొన్న పెద్ద ఆయన? ఎంత కొన్నా? 48? సూడి ఏమైనా ఉందా? సూడి కటకం ఏమైనా ఉందా అన్న? కటకం కటకం.
లే కడకంపటి ఏం లేదు, ఇంకా రెండు వాళ్ళు పాలే లేదు.
ఆహా, పొలం లేదా? Okay okay. అన్న ఇది ఎంత పడ్డది? 44? కటకం ఏమైనా ఉందా? లేదా? బ్రీడ్ ఏంటన్నా ఇది? ముర్రా. Okay okay. ఇది ఎంత పడుతుంది అన్న జాఫరాబాది?
48 అన్న.
48. ఇది కటకం ఏమైనా ఉందా?
అవునన్న, 2 months అన్నారు.
2 months? Okay okay. ఈ కటకం ఏమైనా ఉన్నాయన్నా?
కట్టిన పడది.
ఇది కట్టిందా?
4 నెలల కట్టకమది.
నేను 4 నెలలు కటకమా? Okay okay okay.
పడ్డ 4 నెలలు కట్టుకుందంట, చూడొచ్చు. ఈ మూడు పడ్డలు కలిపి 1,00,000 రూపాయలకి సేల్ అయినవి. అన్న, ఈ కటకం ఉన్నాయన్న మరి లేవా?
ఏది?
ఇది ఈ రెండు పడ్డలు లేవా?
కట్టలేదులే.
Okay okay.
ఇంకా తాడేమన్నా బయట.